abn andhrajyothi news ఛానల్లో లైవ్ డిబేట్ సందర్భంగా ప్రముఖ జర్నలిస్ట్ వెంకటకృష్ణ వాడిన భాష ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మీరు మనుషులేనా? ముడ్డి కిందకు 60-70 ఏళ్లొచ్చాయి, అనుభవం ఉంది, ఏం వాగుతున్నారు? కుక్క బిస్కెట్లు తిని మాట్లాడతారా? సిగ్గనిపించడం లేదా? మనుషులేనా? వంటి పదజాలంపై నెటిజన్లు, మేధావులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒక సీనియర్ జర్నలిస్ట్ ప్రజాదరణ పొందిన ఛానల్లో ఇలాంటి అసభ్యకరమైన భాష వాడడం జర్నలిజం విలువలను మంట కలిపేలా ఉందని పలువురు విమర్శిస్తున్నారు. వెంకటకృష్ణ వ్యాఖ్యల తాలూకా వీడియో క్లిప్పులు, స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ట్విట్టర్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్లలో జర్నలిస్టులు ఇలాగైనా మాట్లాడేది, ఇదేనా జర్నలిజం ప్రమాణం, వెంకటకృష్ణ క్షమాపణ చెప్పాలి అంటూ హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా మంది నెటిజన్లు, రాజకీయ విశ్లేషకులు, సామాజిక కార్యకర్తలు ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఒక జర్నలిస్టు బాధ్యత సమాజానికి వాస్తవాలను తెలియజేయడం, నిర్మాణాత్మక చర్చను ప్రోత్సహించడం, కానీ ఇలా వ్యక్తిగత దూషణలకు దిగడం సరికాదని అభిప్రాయపడుతున్నారు. ఈ సంఘటన జర్నలిజం నైతికత ప్రమాణాలపై అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. మీడియా ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమని, సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన బాధ్యత ఉందని తరచుగా చెప్తుంటారు. అలాంటి మీడియా సంస్థల్లో పనిచేసే ఒక సీనియర్ జర్నలిస్ట్ లైవ్ షోలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ప్రజల్లో మీడియాపై ఉన్న నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తోందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. డిబేట్లలో వాదోపవాదాలు సహజమే అయినా వ్యక్తిగత దూషణలు, అసభ్యకరమైన భాష వాడడం ఎంతవరకు ఆమోదయోగ్యం కాదని అంటున్నారు. మొత్తం మీద వెంకటకృష్ణ వ్యాఖ్యలు జర్నలిజం వృత్తిలో ప్రమాణాలు, నైతికతపై తీవ్ర చర్చకు దారితీశాయి. ఇది భవిష్యత్తులో మీడియా వ్యవహార శైలిపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి.
మీరు మనుషులేనారా అసలు? ఒక్కొక్కడికి ముడ్డి కిందికి ఒకడికి 65 ఏళ్ళు వచ్చినాయి, ఒకటికి 70 ఏళ్ళు వచ్చినాయి, బోల్డంత అనుభవం ఉంది. ఎందుకు మీ అనుభవాలు ఎందుకు? ఏం బావుకుందామని అవసరమా? ఆ కుక్క బిస్కెట్లు తిని ఇలాంటి మాటలు మాట్లాడి అసలు మీకు సిగ్గనిపించట్లా?